మనం విత్తనేసిన తర్వాత మనకి ఒక కళ ఉంటుంది, మనం పత్తి ఎలా ఉండాలని కలగంటాం.
అవును అవునవును
ఆ కళ నెరవేరడానికి నిదర్శనం ఈ మందులు, చేతి వేరు మందులు.
ఈ మందులే జేటీ అగ్రిటెక్ మందులు. నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. అయితే ఈరోజు మనము ఈ కర్నూలు డిస్టిక్ మంత్రాలయం మండలం ఒగురూరు గ్రామానికి రావడం అయితే జరిగింది. ఒక పదహైదు ఎకరాల పత్తి సాగు చేస్తున్న రైతు దగ్గరికి రావడం అయితే జరిగింది. కంటిన్యూస్గా మన ఛానల్ ఫాలో అవుతూ మనం చెప్పినట్టుగా యాజమాన్య పద్ధతులు పాటిస్తున్న రామకృష్ణ అనే ఒక రైతు దగ్గరికి రావడం అయితే జరిగిందనమాట. ఇది ఇప్పుడు యాక్చువల్గా సీడ్ పత్తి అయితే వాళ్ళు సాగు చేస్తున్నారు. మిగతా మిగతా పత్తులు అయితే కనుక మొత్తం ఒక పదహైదు ఎకరాల పత్తి అయితే వీళ్ళు సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటిదాకా ఈ పత్తిలో వీళ్ళు స్ప్రే చేసిన మందుల గురించి, యాజమాన్య పద్ధతుల గురించి పూర్తిగా ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రధాన సమస్య పత్తిలో మనకి పచ్చిదోమ, పేనుబంక లాంటివి ఎక్కువ శాతం వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవి అలాంటి సమస్య ఈ పత్తిలో మనం చూసిన ఫీల్డ్లో ఎక్కడ కూడా లేదు. మనం ఫాలో అయ్యే రైతుల యొక్క ఫీల్డ్లో ఎక్కడ కూడా ఇలాంటి సమస్యలు లేవు. అవి ఫాలో అవ్వకున్నట్టుగా అదర్గా వేరే చోట ఏవో మందులు తెచ్చుకొని స్ప్రే చేసుకున్న వల్ల తోటలోనే ఎక్కువ శాతం ఈ సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మనం చెప్పిన విధంగా ఫాలో అవ్వకుంటూ మందులు స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దానికి నిదర్శనమే మనం ఫీల్డ్ చేస్తున్న ఈ రైతుల యొక్క ఫీడ్బ్యాక్ అనమాట. ప్రతి ఒక్క రైతు యొక్క ఫీడ్బ్యాక్ అనుభవం మీరు ఖచ్చితంగా వినండి, పూర్తిగా వినండి. విన్న తర్వాతే మీకు పూర్తి విషయం అనేది అర్థమవుతుంది అనమాట. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అన్న నమస్తే. అన్న నమస్తే అన్న, మీ
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
పేరు?
రమేష్ అన్న.
రమేష్. మీ పేరు?
రామకృష్ణ,
రామకృష్ణ. వీళ్ళిద్దరు బ్రదర్స్ అనమాట. అయితే ఇక్కడ మనము ఇది ఏదైనా ఊరుండేది మన ప్రదేశం ఇప్పుడు వగరూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు డిస్టిక్.
వగరూరు, వగరూరు గ్రామం, మన కర్నూలు జిల్లా.
మీరు ఎన్ని ఎకరాలు మొత్తం పత్తి సాగు చేసేది?
నా మొత్తం పదహైదు ఎకరాలు.
పదహైదు ఎకరాలు సాగు చేస్తారు. ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్నది ఈ తోట వచ్చేసి సీడు, సీడుకు సంబంధించింది one one nine సీడుకు సంబంధించిన తోట ఇది.
సీడు రాసి one one nine seed
ఎన్ని రోజులు ఏంటిది ఇప్పుడు పత్తి?
అనేది తోట వచ్చేసి యాభై రోజుల తోట అన్న.
యాభై రోజులైంది. దీనికి కనుక ఏమైనా అడుగు మందులు ఏమైనా వేసారా?
నా అడుగు ముందు ఫస్ట్ వచ్చి ఫ్యాక్ట్ వేసినాం మనం.
Fact first zinc first దఫా వేసుకున్నారు.
Fact, urea, zinc
ఎన్ని రోజుల పంట ఉన్నప్పుడు అది?
ఫస్ట్ దఫా వేసుకున్నాం. అది ఇరవై ఐదు రోజుల దఫా ఉన్నప్పుడు
ఇరవై రోజుల దశ ఉన్నప్పుడు. అయితే మనకి సీడ్ పత్తికి కానీ మామూలు మిగతా పత్తులు కానీ మందులు ఒకటే రకంగా ఉంటాయి కదా?
ఒకటే రకం ఉంటాయి, ఒకే రకమే, ఒకే రకం.
ఒకే రకమే కదా స్ప్రే చేసేది. దీనికి సపరేట్గా అంటే ఏముండవు కదా, దాంట్లో ఎట్లా స్ప్రే చేస్తామో దీంట్లో అదే విధంగా ఉంటుంది.
లేదు లేదు ఏముండదు. దీన్ని అడ్రస్ చేస్తాం
కాకపోతే సీడ్ ఏమంటే మనం క్రాసింగ్ చేయాల్సి అయితే ఉంటుంది, అంతే కదా డిఫరెన్స్, అంతకుమించి ఏం లేదు.
వస్తుంది, ఉంటుంది. అంతే అంతే డిఫరెంట్ ఏముండదు, అంతకుమించి ఏముండదు.
అదే ఎన్ని రోజులు అప్పుడు వేసావు దీనికి మందు?
ఏముందు ఇరవై ఐదు రోజులు ఉన్నప్పుడు
నా అడుగు మందు ఇరవై రోజులు. సరే, ఫస్ట్ స్ప్రే ఎప్పుడు చేసినావు?
ఫస్ట్ ప్లాన్ ఇరవై ఎనిమిదవ రోజు
ఇరవై ఎనిమిది రోజు ఫస్ట్ స్ప్రే చేసినావు.
స్ప్రే చేసిన, స్ప్రే చేసిన చేసిన
నాటిన తన ఇరవై ఎనిమిది రోజుకి ఫస్ట్ స్ప్రే చేసినావు. అది నీకు ఫస్ట్ స్ప్రే అనేది ఏది చేసినావు అప్పుడు?
ఇదే మన జేటీ స్టార్,
జేటీ స్టార్ అనేది చేసినావు. ఇది వారా అగ్రిటెక్ వాళ్ళది.
జేటీ స్టార్
ఎన్ని ఎకరాలు కొట్టినావు దీనికి మొత్తం నువ్వు ఈ జేటీ స్టార్ని?
అని మొత్తం వచ్చేసి ఇది ప్రస్తుతానికైతే మూడు ఎకరాలు కొట్టింటే ఇంకా ఈ మందు ఇంకా మనకి రిజల్ట్ చూద్దామని కొట్టలేదు వాటికి.
ఓకే
ఈ రిజల్ట్ చూసిన తర్వాత మామిడి పత్తి మొత్తం స్టార్ట్ చేసిన చేసిన కొట్టిన అనాది కొట్టేసి దాదాపు ఒక ఐదు రోజుల కంటే ఎక్కువ కాలేదు.
ఓకే ఓకే స్టార్ట్ చేసినావు. ఆల్రెడీ కొట్టినావు వాటికి? ఎన్ని రోజులైంది ఆ పొలాలు కొట్టి? ఐదారు రోజులైంది.
అంతే, మూడు ఎకరాలు ఇది కొట్టేసిన.
ఇది ఒక మూడు ఎకరాల, మిగతా పన్నెండు ఎకరాలు కొట్టేసినావు. ఇదే మందే కొట్టినావు.
ఇదే మంది సేమ్
ఈ పొలంలో రిజల్ట్ చూసిన తర్వాత కొట్టినావు.
కొట్టిన.
అంతకుముందు ఈ చెట్టు ఎంత ఉండేది ఇది స్ప్రే చేయకముందు?
చెట్టు అన్నా ఎర్రగా ఎర్రగా గింతే ఉండేది చెట్టు, చూడడానికి అసలు ఏం బాగాలేదు.
ఓకే
దీనికి ఏం చేద్దాము అంటే అన్న పోతే తెలియదు నాకు, నాకు కూడా దీని గురించి తెలియదు.
ఓకే
నన్ను లైక్ కొడదామని పోతే ఇటు సరే ఇది వచ్చింది చేస్తారు కొత్తగా కొట్టకని చెప్పాను. సర్లే చూద్దామని వచ్చి కొడితే కొట్టిన తర్వాత వారంకి ఇంకా చెట్టుకు బ్రహ్మాండం వచ్చా బ్రహ్మాండం వచ్చా.
బ్రహ్మాండంగా వచ్చి ఏమైనా జిగి పేను పచ్చదోమ అట్లాంటివి ఏమైనా క్లియర్ అయినాయా?
మొత్తం తెల్లదోమ పచ్చిదోమ జిగి జీడ పేను ఆకు మూడు తక్కిలి నీట్గా వస్తుంది. మనకని విత్తనం వేసినాక ఒక రైతు కలగంటాడు, మనకి చెట్టు ఎలా ఉండాలా అనేది రాత్రి బాగుండాలని కోరుకుంటాం.
అవును,
ఇది కొట్టిన తర్వాత కళ నెరవేరుతుంది, నెరవేరుతుంది అది ఖచ్చితంగా.
నెరవేరుతుంది ఖచ్చితంగా. మనకి చెట్టు బ్రాంచెస్ కానీ పక్క కొమ్మలు బాగా వస్తాయి స్ప్రే చేస్తే.
సై అనమ్మ ఇప్పుడు ఇప్పుడు చేను ఉంది కదా చూసుకోవచ్చు, చెట్టు ఎలా ఉందంటే అలా ఉంది.
అవును అవును.
అది అది కొట్టి ఇరవై రోజుల పైన
జేటీ స్టార్ కూడా ఎన్ని రోజులు ఇప్పటికి? ఇది ఇరవై ఐదు రోజులు అయింది. ఇప్పటికి కూడా నీకు ఎలాంటి పచ్చదోమ కానీ అలాంటివి ఏమన్నా రాలేదు?
ఇలాంటి సమస్య లేదు. ఇంకోటి ఇంకా మొక్క ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మా మధ్యలో సిడిపత్తి పెరికేయాలా పెరికేయాలంటుంది కాబట్టి మరి దీన్ని వేసలు తెలుసుకోలేదు.
అవునవును. కొంచెం సీడు అది ఇష్యూ వచ్చి కాసి ఆపేసినారు.
విషయం ఉంది కదా, ఆపేసినాం అనమాట.
అవును.
అందుకని దీన్ని సార్ వచ్చి ఇటు సగం చేసుకోండి సగము ఉంటారా అని తర్వాత ఇప్పుడు మాకు మన సంగ ఆనందం వచ్చి ఇప్పుడు సగము ఇప్పుడు మళ్ళీ లైక్గా కొడుతున్నాం అనమాట.
అదే మీరు వేరే మందులు స్ప్రే చేసి ఉంటే ఇన్ని రోజులు మీకు ఈ చెట్టు ఇట్లా ఉంటుండేనా, ఏ సమస్య లేకున్నట్టుగా?
ఎక్కడన్నా కొడితే ఒక మంది పని చేయదు, ఒక ఎర్రగా ఉండేది, అసలు ఇంకా మొక్కల పురుగు పడేది. ఇంకా అదే సమస్య ఇంకా ఇన్ని రోజుల ఎప్పుడైతే జేటి వాళ్ళ మందు వచ్చిందో అప్పుడు రైతు ఆనందంగా ఉన్నారు.
అవును, అదే సమస్య. ఎట్లా తెలుసుకున్నారు ఈ మందులు మీరు?
అన్న ఎట్ట ఏం లేదన్న కొద్దిగా వాట్సాప్ చూస్తాం కదా, అప్పుడు నీ యూట్యూబ్ ఛానల్ వస్తాయి, అప్పుడు ఒకసారి నువ్వు చెప్తావు కదా ఈ మందు వాడితే బాగుంది, ఒకసారి ఎకరాకి ట్రై చేస్తాం, మొత్తం తీసుకోము, ఒక ఎకరాకి చూద్దామని ట్రై చేస్తాము.
అవును, ఓకే, అవును అవును అవునవును అవును
దాని రిజల్ట్ బాగుంటే ఇప్పుడు మనం ఎంత పొలం ఉంటామో అన్ని చేనుకి కొట్టుకుంటాం అనమాట.
అవును, కొట్టుకుంటూ పోతూ ఉంటా.
పోతాం.
నేను చెప్పినట్టుగా రిజల్ట్ ఉందా?
ఉందన్న హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్
జేటీ స్టార్ గురించి నేను ఏదైతే విషయం చెప్పినానో, దేని గురించి అయితే పనిచేస్తానని చెప్పినానో అదే విధంగా మీకు పనిచేసిందా?
పనిచేసింది, దానికి డబల్ పనిచేసింది, డబల్ పనిచేసింది.
డబల్ పనిచేసింది. అది ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్పు.
లేదు దానికి డబల్ ఇప్పుడు, ఎందుకంటే నేను రైతునే, నీకు దాదాపు మేము మేము కూడా కష్టపడబట్టి మన ఉన్నప్పటి నుంచి మేము పొలానికి వస్తున్నాము.
అది అది అవును
ఇప్పుడు మనకు ఉదాహరణ చెప్ప చెట్టే ఉండదు
అవునవును. ఎందుకంటే నేను కూడా రైతునే కాబట్టి నేను స్ప్రే చేసిన తర్వాతే రైతులకు చెప్తా ఏదైనా కానీ.
మరి అదే కదా.
ఎందుకంటే రైతుల్ని బాగుపరచాలనే ఉద్దేశం మన దగ్గర ఉంది. ఇలాంటి మందులు ఉంటే మనము తక్కువ పెట్టుబడితో పంట తీసుకోవచ్చా? తీసుకోవచ్చా అంటారా? ఇలాంటి మందులు వాడుకుంటే మనము
నా ఇలాంటి వాళ్ళు తక్కువ పెట్టుబడి వచ్చి ఎక్కువ దిగుబడి వచ్చే మందులు అంటే ఇవే ఓన్లీ జెట్.
ఏవే మందులే.
అప్పుడు ఒకటే వాళ్ళం మోనో ఎండ్రకాలు కొడతాము, ఏం పని చేయలేదు, మీరే వేరే ఏది వచ్చేది, మేము కొట్టి మీరు వేరే వచ్చేది.
అవును అవును అవును,
ఒక్క నెలలోనే దాదాపుగా ఐదు మాటలు కొడతాం.
కొడతారు.
కానీ ఇవి కొట్టినాక ఓన్లీ నెలకి మా అంటే రెండు సార్లు దాకంటే ఎక్కువ కొట్టము, ఓసారి స్ప్రే
పదహైదు రోజులకు ఒక స్ప్రే అంతే. రైతుకి ఇక్కడ మనకు పెట్టుబడి తగ్గుతుంది, శ్రమ తగ్గుతుంది. అట్లా ఆ మందులు వారం వారం స్ప్రే చేసినా మనకి ఇంత రిజల్ట్స్ రావు ఖచ్చితంగా కదా.
రావు ఖచ్చితంగా
ఇప్పుడు సెకండ్ స్ప్రే కూడా చేస్తున్నారు మీరు. అదే ఇప్పుడు ఆడ మందు కొడితే వచ్చినాము.
చేస్తున్నాం మనం. ఇప్పుడు ఆడ కొట్టినాం కదా లైకా కరాటే
ఇప్పుడు ఏ మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు? ఇప్పుడు ఈ రైతు వచ్చేసి సెకండ్ స్ప్రే చేస్తున్నాడు అండి. వాడు జేటీ స్టార్ స్ప్రే చేసి ఇరవై ఐదు రోజులు అయింది. ఇప్పుడు సెకండ్ స్ప్రే అనేది లైకా చేస్తున్నాడు. లైకా దీంతో పాటు ఈ పూత దశలో ఉంది కాబట్టి కరాటే లాంబ్డా సాహిలిత్రం దీంట్లో కాంబినేషన్లో కలిపి స్ప్రే చేస్తున్నాడు.
కరాటే రమణ
ఆ కలుపుకున్నవి కూడా మీకు ఒకసారి బకెట్లో ఉన్నాయి, వీడియో కూడా తీస్తాను, ఈ వీడియోలో యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు పూత స్టార్ట్ అయింది కాబట్టి పురుగు మందు లైకానే స్ప్రే చేయడమే జరిగింది. ఈ లైకా దేని దేనికి పనిచేస్తుందో నువ్వు తెచ్చుకున్నావు?
తెల్లదోమ పచ్చిదోమ పూలు రావడానికి అయినా జిగి జీడి స్టార్ట్ అయిన ప్రతి ఒక్కటి తెలుసు జీడి స్టార్ట్ అయ్యిందని.
ఆ. అవును అవును
ఇది కొట్టినాక క్లీన్ అవుతుంది అందరికీ తెలుసు, కానీ నాకు తెలుసు కాబట్టి ముందు తెచ్చుకొని కొడుతుండా కొడుతుండా సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వస్తావని వాడా వాడినాను.
అవును కొడుతున్నారు. ఓకే, బాగా వస్తాయని చెప్పేసి. పోయిన సంవత్సరం వాడారా దీన్ని? వాడినారా? జేటి స్టార్ అంటే ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది.
ఈ సంవత్సరం కొత్త వచ్చింది. అవును వాడాను,
ఇది పోయిన సంవత్సరం వాడారు కదా, పోయిన సంవత్సరం దిగుబడి మందులు వాడడం వల్ల బాగా వచ్చిందా?
బాగా వచ్చిందన్న, బాగా వచ్చింది.
బాగా వచ్చిందా?
పోయిన సార్ మేము కొడుతున్నామంటే బెనేవియా, సినువా, డెలిగేటు, కానీ మీకు తెలియదు మందులు అవి.
ఆ, ఆ, ఆ. అవునవునవును.
ఎప్పుడైతే నువ్వు నువ్వు చెప్పిన తర్వాత ఒక ఎకరా కొట్టినామో అప్పుడు మాకు తెలిసి మొత్తం ఇప్పుడు అవే స్టార్ట్.
ఓకే, చాలు.
డెలిగేట్ లేదు, సినిమా లేదు, అల్టిమేట్ లేదు, ఏం లేదు, ఓన్లీ జేటీ కట్ ఎనిమిది వందలన్న, ఇది ఏడు యాభై.
దీని ధర ఎంత? అది ప్రతి ఒక్క రైతు ఆ ధరకి పెట్టొచ్చు, పెట్టి కొట్టొచ్చా?
కొట్టొచ్చు, చేతుల మీద నమ్మకము గుండె మీద చేసుకొని కొట్టొచ్చు, ఎక్కువ లేదన్న సరిపోతుంది.
దాని ప్రయోజనం ఉంటుందా? ఎక్కువ అవుతుందా దీని ధర? ఎకరాకి పావు లీటరు ఎనిమిది వందల రేటు.
పావు లీటర్ రేటు
మీకు దానికి వర్తబుల్ అనిపిస్తుందా?
అనిపిస్తుంది. ఇప్పుడు అన్న ఇప్పుడు ఆటోమేటిక్గా మోనో I stop ఎంటకాలు తీసుకుంటే ఎక్కువ అవుతుంది.
అనిపిస్తుందా? ఎక్కువ అవుతాయి.
ఇప్పుడు మొత్తము ఏడు జడిపోతుంది.
అవును అవునవును.
ఇంకేమి మనకి కావాల్సింది మందే కదా.
ఒకే మందుతోటే రైతుకి వేరే వేరేవి దానికి పచ్చదోమకి, తెల్లదోమకి, గ్రోత్కి అని చెప్పేసి దానికి దీన్ని తీసుకుంటే ఐదారు రకాలు ఇస్తారు.
ఐదారు రకాలు ఇస్తారు అన్నవి. ఇది నలుపు కంట, అది గ్రోత్ కంట, ఇది దోమ కంట, ఇది పేను కంట, జీ కంట అని ఎన్నో రకాలుగా ఇస్తారు.
ఇట్లా ఇస్తారు. అవును అవును. అది ఇంకా తోటి రైతులు ఎవరైనా స్ప్రే చేసుకోవచ్చు ఈ మందులు, ఖచ్చితంగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అన్న, ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇంత రిజల్ట్స్ ఉన్నాయి, ఇవి ఇంత బాగున్నాయి కాబట్టి ఏమైందంటే ఇప్పుడు మార్కెట్లో వీటిని ఫేక్ తెచ్చినారు. ఈ అక్షరాలు మార్చుకొని బయట మార్కెట్లో దీన్ని నకిలీ మందులు అమ్ముతున్నారు.
నకిలీ మందులు
కాబట్టి మీరు ఎక్కడ తీసుకున్నారు ఈ మందులు?
పంచముఖి చేతి దగ్గర దగ్గర
పంచముఖి ట్రేడర్స్. మనకి ఎమ్మిగనూరు సరౌండింగ్లో పంచముఖి ట్రేడర్స్లో మాత్రమే మందులు దొరుకుతాయి.
దొరుకుతుంది
మిగతా చోట్ల ఏడ దొరికినా కూడా డూప్లికేటే అవి. ఇప్పుడు ఏం చేస్తారంటే రైతుల ఆదరణ ఎక్కువ పొందుతున్నాయి, మంచి రిజల్ట్స్ ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు దొంగ కంపెనీలు ఏం చేస్తారంటే ఇంకా తెలిసిందే కదా, ఏదైనా మన రైతులకి ఇంకా ఆ సమస్యలైనా తప్పవు.
కాబట్టి నకిలీ తయారు చేస్తున్నాం, తప్పవు.
ఒక విత్తనం విషయంలో అయినా సరే, మందుల విషయంలో అయినా సరే ఈ రైతుల్ని దోచుకొని వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు.
సరే
కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా జేటీ అగ్రిటెక్ లైక్ అని చూసుకొని మాత్రమే తీసుకోండి.
తీసుకోండి.
ఇంకా మీకు ఎవరు తోటి రైతులకు చెప్పినా కూడా పలానా షాప్లో దొరుకుతుంది, పంచముఖి ట్రేడర్స్ ఉన్నాయి, అక్కడికే వెళ్ళండి.
మొన్న అన్న కూడా చెప్పాను, డబ్బా మూత వచ్చి బ్లాక్ ఉంటుందని, అది కూడా ట్రై చేస్తాం అనమాట.
అది కూడా వాడు ఒకవేళ దాన్ని కూడా చేయొచ్చు. మనం ఇప్పుడు చెప్పినాము దాంట్లో ఏదైనా కలిపి కూడా నల్లగా చేయొచ్చు మందును కూడా, అది పెద్ద విషయం కాదు వానికి.
నెక్స్ట్ వచ్చే దాంట్లో మరి అదో మరి
అంటే ఇప్పుడు వాడు చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు. కాకపోతే మనం తీసుకునేది మనం చెప్పిన డీలర్ దగ్గర తీసుకోండి, అప్పుడైతేనే బాగుంటుంది. మీ తోటి రైతులకు చెప్పేటప్పుడు కూడా ఈ విషయం ఖచ్చితంగా చెప్పండి, ఈ లైక్ అనే మందు అక్కడ మాత్రమే దొరుకుతుంది, అక్కడ తీసుకోండి అని చెప్పేసి చెప్పేయండి.
ఉంటుంది సరేనా, దొరుకుతుంది.
కాబట్టి ఇది వాడడం వల్ల అయితే మీకు సంతోషంగా ఉంది. నేను కూడా పది నేను కూడా ఇంకా పది మంది రైతులకు చెప్పవచ్చా?
సంతోషమనంగా డబ్బా సంతోషంగా
నేను చెప్పబట్టి రెండు సంవత్సరాలు అయింది దీని గురించి చెప్తా ఉన్నాను.
చెప్పొచ్చనా, చెప్పొచ్చు.
కొంతమంది రైతులు ఏమంటున్నారంటే అవి బయో మందులు అవి కొడితే చక్కగా పెరుగుతాయి, కాపు కాయవు, పంట దిగుబడి తక్కువ వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. పోయిన సంవత్సరం మీరు మీరు వాడారు కదా, మళ్ళీ దిగుబడి ఎట్లా వచ్చింది?
వాడాము. ఇంకా నెంబర్ వన్ వచ్చింది అన్న. ఇప్పుడు మామూలు పత్తి అది కింద వేసిన U S four seven five three ఎకరాకి ఇరవై ఒక కింట వచ్చింది. అసలు ఎవరు నమ్మరన్నా ఈ పత్తి అంత హైట్ పెడతాం ఎవరు నమ్మలేరు.
ఇరవై ఐదు క్వింటాలు.
ఇంకొకటి పోగేసటం టొబ్బు కానీ పోగు ఇదే రెండు ఎకరాలు వేసటమే, దానికి జిగి స్టార్ట్ అవుతుంది అన్న.
పొగాకు. అవును.
జిగి జిగిగా మనం ఇంతకుముందు కాన్ఫిడెంట్ కొడుతుంటే ఒకసారి లేక కొడతాం లేక కొడుతుంది అసలు
ఓకే.
మంచిగా నైట్లు వేసి ఒకటి పరే, మంచిగా నైట్లు వేసి ఒకటి
ఎక్సలెంట్ ఎకరాకి రెండు లక్షల యాభై వేలు వచ్చేది పొగాకి
పొగాకు చూడండి, ఈ ఇది వచ్చేసి లైక్ అనేది ఓన్లీ పత్తికి మాత్రమే కాదు, అన్ని పంటల్లో వాడుకోవచ్చు. రైతు చూడండి ప్రాక్టికల్గా పొగాకులో జీడ సమస్య వస్తే దానికి స్ప్రే చేయడం జరిగింది. లైకా చేయడం వల్ల పూర్తిగా పోయింది అది.
పూర్తి క్లీన్గా, ఇంకా ఎక్సలెంట్ గ్రోత్, ఇంకా అసలు జిగి అసలు ఏం లేదు.
పూర్తిగా లేస్తాం, హైట్ లేచింది ఒకటే పరంగా.
ఎకరాకి దిగుబడి రెండు లక్షల యాభై వేలు వచ్చింది.
చూడండి, కాబట్టి ప్రతి ఒక్క రైతు తక్కువ ధరలోనే, మనకి ఇంత తక్కువ ధరలోనే ఇంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఎవరైనా సరే వాడుకుంటే మంచి దిగుబడి తీసుకోవడానికి ఇట్లాంటి మందులు ఉంటే కనుక మనకి రైతుకి మంచి దిగుబడి తీసుకుంటామని ఒక నమ్మకం వస్తుందే రాదా?
వస్తుందని వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది కదా అది. అందుకోసమే మనం చెప్పడము. కాబట్టి ఇంతకుముందు మీరు బయోమందులు వాడింటారు ఒకవేళ,
వాయింటాం అది ఎస్కాట్ ఎఫ్ వస్తుండే వస్తుంది,
అవి మన కంపెనీలు అనవసరం, పేర్లు అనవసరం, కానీ వాడడం వల్ల నీకు ఈ క్వాలిటీ మొక్క వస్తుందే.
రాదు
కొన్ని బయోమందులు ఏమైందంటే కొడితే ఊరికే చక్కగా పెరుగు
అన్న ఏ పెడతావి మళ్ళీ ఎర్రగా అయ్యేది, మళ్ళీ ఇంక ఎండకు వాలిపోయేది,
వాలిపోయేది,
వాలిపోయిన తర్వాత రిజల్ట్ అనేది పోయిస్తుంది, క్లీనింగ్
ఇలాంటివి పెడతావి
పోయిడుస్తుంది
పోయిస్తుంది.
ఎర్రగా ఏడుస్తుంది. ఇంకా
మళ్ళీ ఏంటంటే మీరు మొదలాడికే పెడుతుంది.
మొదలాటే ఇన్ని రోజులైతే ఆగదు అది.
ఇన్ని ఇన్ని రోజులే తాగదు. ఇది ఇది లైకా మాత్రం ఎక్సలెంట్ పనిచేస్తుంది.
పనిచేస్తున్నాయి. అదే అదే
జెట్టి స్టార్
జట్టి సార్
జేటీ స్టారు అదే అదే అందుకోసమే రైతులు అదే కొంతమంది రైతులకి బయోమందులు అనే అపోహ ఉంటుందన్నమాట.
ఉంటుందన్న
కాబట్టి అట్లాంటివి ఈ బయోమందులు మిగతా మాదిరిగా ఇది ఉండవు, ఖచ్చితంగా బాగుంటాయి రిజల్ట్స్.
ఉండవు
మీకు పక్క కొమ్మలు అనేవి మీకు బయోమందులు కొడితే ఈ మాదిరిగా కొమ్మలు అనేవి బ్రాంచెస్ అనేవి రావు.
రావు
ఈ బ్రాంచెస్ అనేవి మీరు దీంట్లో ఏమి వాడలేదు, ఓన్లీ జెట్ స్టార్ వాడినారు అంతే.
వాడినామంతే.
ఇప్పుడు లైకా స్ప్రే చేస్తున్నారులే.
ఒక మనిషి అనమా పక్కన మనిషి చేను ఇచ్చి పెడతానని ఈ మందులు కొట్టకి ఏమి మిగిలివానే కొద్దిగా నన్ను కింద చేను కొట్టినా ఇది లైక కొట్టిన తర్వాత ఆయన చెప్తే పోయి రెండు ఎకరాలకి పత్తి తెచ్చా తోట. ఆయన కూడా సేమ్ అలాగే ఇరవై ఎకరాలు ఇరవై క్వింటాలు దిగుబడి.
దిగుబడి
ఆయనకు ఆనందం వచ్చి ఈ సంవత్సరం కూడా చేంజ్ చేసా
అది
మేము ఏ విత్తనాలు వేస్తే ఆయన కూడా అదే విత్తనాలు వేస్తాం.
ఇతనాలే మేము ఏ మందు కొడితే ఆ మందు, ఎందుకంటే ఆయన ఈ మందు నమ్మాడు, నమ్ముకున్నాడు.
విత్తనాలు అదే నమ్ముకున్నాడు. అదే అదే
మళ్ళీ నల్ల భూమి కాదు, సౌడు చేను పదహైదు క్వింటాలు, పద్దెనిమిది క్వింటాలు, ఇరవై క్వింటాలు సౌడు చేను మళ్ళీ.
ఎక్సలెంట్ తోట ఉంది ఆయన కూడా.
మరి
ఈ మందు కొడితే ఇంతకుముందు కొడుతుండే కొట్టి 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 అసలు మంచి ప్రైజ్ ఏమి మిగిలివా అంతట్టు ఉండే. ఈ మందు వచ్చిన తర్వాతే రైతు కానీ ఆనందం పడి చేను చేసుకుని
అవును
చెట్టు అనేది మొక్క సైడ్ బ్రాంచ్ హైట్ అనేది అట్లా పెరుగుతుంది
ముందుకు వచ్చేది
అట్లా పెరుగుతుంది.
అనమాట.
ఎప్పుడైనా పక్క కొమ్మలు రావాలా.
పక్క కొమ్మలు రావాలా
రావాలా.
కొన్ని మందులు గ్రోత్ వచ్చేది పెద్ద విషయం కాదు.
అది.
చిగురు రావాలంటే నువ్వు ఏదైనా ఒక జిబ్రలిక్ యాసిడ్ కొట్టినా వస్తుంది.
ఏ కొట్టుకోవచ్చు జిబెలాకి కొట్టే జిగురు వస్తుంది.
అదే కదా,
కాదు, అది కాదు మనకు ముఖ్యము.
హైట్తో పాటు బ్రాంచెస్ రావాలా,
బ్రాంచెస్ ఎక్కువ వస్తేనే అది.
బ్రాంచెస్ కూడా దగ్గర దగ్గర వస్తాయి. వేరే మందులు కొడితే భయో మందులు బ్రాంచెస్
అవును
ఆడొకటి మొగ్గ ఆడొక మొగ్గ వస్తుంది
ఏమే జంప్ వస్తాయి, కానీ మొగ్గ పూత మాత్రము కొమ్మకు వచ్చేసి రెండు ఒకటే ఉండేది,
అవును
వస్తుంది. కానీ ఇది కొట్టిన తర్వాత
తెల్లగా వస్తాయి, అక్కడోటి అక్కడోటి
తెల్లగా వస్తాయి జంపు.
బ్రాంచెస్తో పాటు మొగ్గ కూడా దగ్గర దగ్గర వస్తుంది.
ఇది మొగ్గ దగ్గరికి వస్తే బ్రాంచెస్ వస్తాయి, చెట్టు నీటికి కూడా వస్తాయి.
దగ్గర దగ్గర వస్తుంది, నీటికి కూడా వస్తుంది. అదే అనమాట. కాబట్టి ఈ మందులు మనం చెప్తున్నాము, రైతులకు ఉపయోగపడుతూనే చెప్తున్నాము. మా వల్ల మీకు ప్రయోజనం ఉందా లేదా మా ఛానల్స్ వల్ల ఒక్క విషయం చెప్పేసి అంతే రైతులకి.
ఉంది ఉందనా ఉందనా అనా నా మీ ఛానల్ ఫాలో అవ్వబట్టే మేము ఇంత పొలం చేసేది, ఇంత నీట్గా ఉండేది, మేము ఇంత ఆనందంగా ఉండేది.
రైతులు మేము చెప్పిన మందులు వాడుకోవచ్చా? ఓకే ఓకే ఉండేది.
దీనికి ఉదాహరణ నువ్వే
రైట్, thank you అబ్బా. అంతే చాలు. ఇంకా తోటి రైతులకి ఏంటంటే నీ ద్వారా తెలియాలని చెప్పేసి.
అన్నా. నీకు ఫస్ట్ చెప్పిన, మనం విత్తనేసిన తర్వాత మనకి ఒక కళ ఉంటుంది, మనం పత్తి ఎలా ఉండాలని కలగంటాం.
అవును అవునవును ఈ మందులే జేటీ అగ్రిటెక్ మందులు ఖచ్చితంగా.
ఆ కళ నెరవేరడానికి నిదర్శనం ఈ మందులు, జేటీ వేరు మందులు ఖచ్చితంగా.
మాది కూడా ఏం సొంత భూమి కాదు సార్, కౌలుకు చేస్తున్నాం.
ఓకే ఓకే,
కౌలు చేయాలంటే మాకు పండితేనే కదా ఏమైనా గిట్టుబాటు అయ్యేది. ఈ మందులు వచ్చినాక గిట్టుబాటు అవుతాయని కాసే మేము ఇప్పుడు చే ఇప్పుడు
అవునవును, ధైర్యంతోనే చేస్తున్నారు.
ధైర్యంతోనే ముందుకు వచ్చేది,
చేయడంతోనే పది ఎకరాలు చేస్తున్నాం.
ఓకే ఓకే ఓకే, ఇట్లాంటి మందులుంటే ఏ రైతైనా కానీ
ఏ రైతైనా ముందుకు
ముందుకు రావచ్చు, కొట్టుకునొచ్చు,
ధైర్యంతో పండించుకోవచ్చు.
రావచ్చు.
పడుకోవచ్చు,
కౌలు చేయను కూడా ఎన్ని ఎన్ని ఎకరాలని చేయొచ్చు.
పెట్టుబడి తగ్గుతుంది మనకి,
తగ్గు
తగ్గుతుంది.
దిగుబడి పెరుగుతుంది.
అట్లా అట్లా
మార్కెట్లో మనకి రేటు కొంచెం అటు ఇటు ఉన్నా కూడా మనకి నష్టం రాకున్నట్లుగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది, అంతే కదా.
అది ఉంటుంది అంతే.
Thanks అబ్బా, మీ విలువైన సమాచారాన్ని మాకు తెలియజేసినందుకు. ఇది రైతు వచ్చేసి మనకి ఇప్పుడు ఈ పదహైదు ఎకరాలు సాగు చేస్తున్న రామకృష్ణ అనే రైతు ఒగరూరు గ్రామంలోన. ఈయన గత సంవత్సరం నుంచి జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ అయితే వాడుతున్నారు. గత సంవత్సరం కూడా ఈ మందులు వాడడం వల్ల మంచి దిగుబడి సాధించామని చెప్పేసి అంటున్నారు. అందుకోసమే అదేవిధంగా ఇదే ఈ సంవత్సరం కూడా వీళ్ళు ఇవే మందులే కంటిన్యూషన్గా వాడుతున్నారు. జేటీ స్టార్ స్ప్రే చేసి ఇప్పటికి మనకి ఇరవై ఐదు రోజులైంది. ఇప్పటిదాకా కూడా మొక్క ఎలాంటి సమస్య లేవు, మొక్క బ్రాంచెస్ కానీ బాగున్నాయి. ఇప్పుడు ఈ లైకా అనే మందును కూడా స్ప్రే చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ స్ప్రే చేసిన తర్వాత కూడా ఒక ఎనిమిది రోజులకు వాళ్ళకి ఆటోమేటిక్ రిజల్ట్ కనిపిస్తుంది. ఈ మందుల వల్ల మనకు ఒక నెలలో ఒక రెండు సార్లు మాత్రమే స్ప్రే చేసుకోవచ్చు. మిగతా మిగతా మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే నెలలో నాలుగు సార్లు ఖచ్చితంగా స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. వీటి ద్వారా మాకు పని భారం అనేది తగ్గుతుంది, పెట్టుబడి అనేది తగ్గుతుందని చెప్పేసి రైతు మాటల్లో చెప్పడం అయితే జరిగిందన్నమాట. వీళ్ళని చూసి కూడా ఇంకా తోటి రైతులు చాలామంది ఇక్కడ వాడుతూ ఉన్నారు. నాకు వచ్చిన వెంటనే ఈయన కూడా చెప్పడం జరిగింది, అన్న మీరు చెప్పడం వల్లనే ఇక్కడ చాలామంది రైతులు అయితే వాడుతూ ఉన్నారు. మా పొలాలు చూసి వదిలేసుకుందాం అనుకున్న పొలాలు కూడా ఈ మందులు వాడడం వల్ల కూడా మంచి దిగుబడి సాధించారని చెప్పేసి రైతు మాటల్లో చెప్పడం అయితే జరిగిందనమాట. వాస్తవమే కదన్నా?
వాస్తవాన.
Okay, thank you.